Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమయ్యే ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపిస్తున్నాను. మురి మిక్సర్ అండి. ఇది అందరికీ ఇష్టమే కదా. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దలు కూడా బీచ్ దగ్గర మనకి చేసి ఇస్తూ ఉంటారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఇలా ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటో, అలాగే కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక నిమ్మకాయ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను దీన్ని ఇద్దరికి సరిపడా చేసి చూపిస్తున్నాను. మీరు ఎంతమందికి చేయాలో క్వాంటిటీని చూసి పెంచుకోండి. ఇలా ఒక బౌల్ తీసుకొని, కొంచెం పెద్దగా ఉండాలి బౌలు, అందులోకి మనం ఇలా రెడీ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, టమాటోలు, కొత్తిమీర, కారం, ఉప్పు, అలాగే నిమ్మకాయ కూడా ఇందులో వేసుకొని, ఈ నిమ్మకాయను కూడా ఇందులో పిండేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మనం వేసే ఈ నిమ్మకాయ, టమాటో, ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఈ నీరంతా ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే మనం వేసినటువంటి ఉప్పు కారం మనం మురీలు వేసినప్పుడు బాగా పడుతుందన్నమాట. ఈ కలుపుకోవడంలోనే ఈ మురి మిక్సరు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వేపి తొక్క తీసి ఉంచుకున్నటువంటి వేరుశనగ పలుకుల్ని వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, దీనికి ఇన్ని వేసుకోవాలని ఏం లేదు. అలాగే నేను ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసాను. అలాగే ఇందులో మనం mixture కూడా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా మనం అరటికాయ బజ్జీలు చేసుకొని వాటిని కూడా ఇందులో వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందులో కొద్దిగా ముందు ఎక్కువగా మురీలు వేసేసుకోకూడదు, చూసి వేసుకోవచ్చు. ఈ మురీలు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు, కారం, ఈ పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే రాలేదు. మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఆ క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది.
ఈవినింగ్ టైంలో మనం ఇలా చేసి ఉంచామనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చి ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలు చిన్నప్పుడు ఇలా చేసి పెట్టేదాన్ని, అందరూ ఎంతో ఇష్టంగా తినేవారు. Thank you for watching.